తోటకూర ఫ్రై కానీ నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. పోపు గింజలు వేసుకున్నానండి. తాలింపు గింజలు అన్నీ వేసుకొని వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి, ఈ స్మెల్తో పాటు మనం తోటకూర ఫ్రై చేసుకుంటే ఆ స్మెల్ అంతా ఆకుకూర పడుతుందని నేను అనుకుంటున్నాను. మీరైతే మామూలుగా ఉప్పు, కారం, టమాటాలు అన్నీ యాడ్ చేసేయండి. యాడ్ చేసి ఇలా సన్న సెకలో మూత పెట్టుకొని ఉడకబెట్టుకొని రుబ్బి తాలింపు వేసుకోండి. అలాగైనా చాలా బాగుంటుంది, ఇలాగైనా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను తోటకూర ఫ్రై అండి. మూత పెట్టేస్తే మనం కడిగి పెట్టాం కదండి, ఆ వాటర్తోనే మూత పెట్టడం వల్ల ఆవిరికి మగ్గిపోతుంది, నీళ్లు పోయక్కర్లేదు. మీకు ఏమైనా ఉడకలేదని డౌట్గా ఉంటే కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకోండి, పర్వాలేదు. కొద్దిగా మీకు ఉడకబెట్టి తాలింపు వేస్తే కొద్దిగా చింతపండు కానీ టమాటాలు కానీ వేసుకోండి. ఫ్రైకి అయితే ఏం అవసరం లేదు. ఇలాగే ఉప్పు కారం వేసేసుకోవచ్చు, ఇంకేమీ వేయక్కర్లేదు దీనిలో. చాలా చాలా బాగుంటుంది. కొంచెమైనా సరే నేను తోటకూర అస్సలు వేస్ట్ చేయనండి. ములగాకు, తోటకూర ఇవి ఎంతో మంచివి కదా, అందుకనే నేను ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్నాను. ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా నేను మాత్రం తింటానండి. లైక్ చేయండి, షేర్ చేయండి. రెడీ అయిపోయింది. Please subscribe.